ఇది అమర్రాజు బ్యాటరీని వచ్చి తగిలించారని చెప్పి ఈ ఎస్ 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 నేను ఎస్ అని చెప్తాను అని చెప్పారు అధ్యక్ష.
చెప్పండి చెప్పండి.
ఈ మధ్య కాలంలో, ఈ 10 నెలల కాలంలో జేఎస్డబ్ల్యూ అనే సంస్థ, జిందాల్ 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 జేఎస్డబ్ల్యూ అనే సంస్థ ఆవిడ తగిలిస్తే వాళ్ళు వెళ్ళి మహారాష్ట్రలో 3 లక్షల కోట్ల రూపాయలతో వచ్చి వాళ్ళు ఎంఓయూలు చేసుకున్నారు అధ్యక్ష. ఈ 10 నెలల కాలంలో 3 లక్షల కోట్లతో. ఆ విషయం కూడా తెలుసు కదా, ప్రపంచానికి తెలుసు. కాబట్టి వాస్తవాల కంటే ఎవరు వెళ్ళిపోయారా, ఎవరు వచ్చారా, ఎవరైనా ఒక ఇండస్ట్రీ సార్, ఒక ఇండస్ట్రీ ఒక పరిశ్రమ పెట్టాలంటే ఎన్విరాన్మెంట్లు, వాళ్ళకు వచ్చిన అవుట్పుట్లు, అక్కడ ఉన్న పరిస్థితులు, కనెక్టివిటీ, అక్కడ ఉన్న పరిస్థితులు చూసుకుని పెడతారు అధ్యక్ష. ఈ ప్రభుత్వం చేయమని అధ్యక్ష, చేసి చేయమని. గత సంవత్సరంలో, గత 5 సంవత్సరాల్లో యావరేజ్ 15,000 ఉద్యోగాలు వచ్చి మా ప్రభుత్వం ఇచ్చింది. లెక్కల దగ్గర ఉన్నాయి, లెక్కల దగ్గర ఉన్నాయి. అడగండి అధికారుల్ని, లేకపోతే జాయింట్ మీటింగ్ పెట్టండి, లేకపోతే జాయింట్ మీటింగ్ పెట్టండి, మమ్మల్ని కూడా పిలవండి. మీ అబద్ధం చెప్తున్నామా, నిజం చెప్తున్నామా, మేము కూడా మా అధికారులు అడుగుతాం. ఏ రోజు ఆ రోజు మాకు అధికారులు అబద్ధం చెప్పారా, నిజం చెప్పారా అని. ఏంటి 13 లక్షల కోట్లు మా సభ్యుడు చెప్పాడు, ఆ ఎంఓఏలు ఉన్నాయా లేవా అడగండి, లేదా అవి ఎందుకు చేస్తారో అడగండి, తప్పే ఉంది. నేను అంటుంది కంటిన్యూ, మీరే మీ మాటలు చెప్పారు, అవి కంటిన్యూ ప్రాసెస్. దాన్ని వచ్చి అవి హెచ్చు అవ్వడానికి, వాటిని చేయడానికి వచ్చి మన ప్రభుత్వాలు ప్రయత్నాలు చేయండి. ప్రయత్నం మీకు కోరుతుంది అదే కదా, అంతేగాని మేమేం బురద చల్లడానికి మేము మాట్లాడట్లే కదా. దయచేసి ఒక పాజిటివ్ లైన్లో, ఒక గుడ్ లుక్స్తో ఈ ప్రభుత్వంలో ఈ ఉన్న ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా మీరు అటు ప్రభుత్వం కానీ, లేదా ప్రతిపక్షం కానీ, లేదా మీరు అప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు ప్రతిపక్షం కానీ ఏ రకంగా దీన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఏ రకంగా పాలసీని డిసైడ్ చేసుకోవాలి, మూడో వాడికి వచ్చి మా థర్డ్ పర్సన్కి వచ్చి మనం ఏదైనా ఎన్విరాన్మెంట్ కల్పించుకోవాలి ఈ ప్రభుత్వం అని చూసుకోవాలని మా తాలూకు తపన, మా తాలూకు ఒక బాధ్యతగా, ప్రతిపక్ష పార్టీగా మా తాలూకు బాధ్యత అది. మేము ఆ పనే చేస్తాం తప్ప మేము బురద చల్లడానికి ప్రయత్నాలు చేయట్లేదు. దయచేసి ఫైనాన్స్ మినిస్టర్ గారి నుంచి ఈ శబ్దాలు దొరుకుతుందంటే అమరావతి ఫ్యాక్టరీ ఎందుకు వెళ్ళిపోయిందో, లేదా జిందాల్ ఫ్యాక్టరీ ఎందుకు వెళ్ళిపోయిందో, సంస్థ ఎందుకు వెళ్ళిపోయిందో ఇక్కడ డిస్కషన్ అనవసరం. ఈ వాంట్ డిస్కస్ అయితే వారు మాట్లాడిన తర్వాత మాట్లాడతాను అధ్యక్ష. మాట్లాడండి, మాట్లాడండి, మాట్లాడండి.